మీరు బట్ మీరు ఫింగర్ చూపిస్తారు. నారాయణ సమారంభం వ్యాస శంకర మధ్యమాం శ్రీ గురు సిద్ధేశ్వర పర్యంతం వందే గురు పరంపర. పూజ్యులు త్యాగమూర్తి శర్మ గారి దివ్య ఆశీస్సులతో కొంతమంది అంటే మన హిందూ సోదరులు మూడు ధర్మ సందేహాలు అడిగారు. వాటికి సమాధానాలు భగవత్కృపతో ఇప్పుడు నేను అందజేస్తున్నాను. విషయమే ఒకటి, వశిష్ఠుని గురించి అడిగారు. వశిష్ఠుడు సప్తర్షుల్లో మొదటివాడు, అందులో సందేహం లేదు. ఆయన జన్మతః సనాతన ధర్మాన్ని ఆయన జన్మతః పొందినటువంటి అనుసరి ఏదైతే ధర్మం ఉందో, తన పరంపరలో ఏదైతే ధర్మం ఆయన నేర్చుకున్నాడో ఆయన దాన్ని అనుసరించేవాడు అనుసరించేవాడు అందులో సందేహం లేదు. ఆయన అరుంధతమ్మని వివాహం చేసుకున్నారు, ఆ విషయం అందరికీ తెలుసు. ఆ ధర్మానికి సంబంధించినటువంటి ఆ అనుష్ఠానాలకు సంబంధించిన వ్యక్తి కాదు కదా అరుంధతమ్మ, ఆయన బ్రాహ్మణత్వాన్ని కోల్పోవాలి కదా అని కొందరు ప్రశ్నించారు. మనువు ఏం తెలియజేశారంటే యథాబీజం వినాక్షేత్రం అని చెప్పి చెప్పారు. దీన్ని అనుసరించుకుని ఆ మహాతల్లిని ఆయన వివాహం చేసుకున్నాడు. వశిష్ఠుడైతే అరుంధతమ్మని వివాహం చేసుకున్నాడు. వివాహమైన తర్వాత వశిష్ఠుడు తన ధర్మాన్ని పరంపరలో, తన పూర్వీకుల పరంపరలో బ్రహ్మ ఏదైతే తనకు నిర్ణయించారో ఆ పద్ధతినే కొనసాగించారు. ఆ మహాతల్లి కూడా ఆ పద్ధతినే కొనసాగించారు. వివాహమైన తర్వాత భర్త అడుగుజాడల్లో నడవాలా, మెట్టినింటి గౌరవాన్ని కాపాడాలా, తర్వాత భర్త ఏదైతే చెబుతాడో దాన్ని మనం అనుసరించాలని ఆమె పాటించింది, ఆ మహాతల్లి పాటించింది. కాబట్టి దాన్ని మనం వేరే అలా ఆలోచించాల్సిన పని లేదు. వాళ్ళ పుత్రుడైన శక్తి కూడా అదే విషయాన్ని అనుసరించారు. మరి శక్తి కుమారుడు పరాశరుడు, ఆయన అదే విషయాన్ని పాటించాడు. మరి పరాశరునికి మత్స్యగంధికి జన్మించినటువంటి వ్యాసుడు కూడా అదే విషయాన్ని పరంపరలోకి తీసుకున్నాడు. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. వ్యాసుడు పద్దెనిమిది పురాణాలు రాశాడు. వ్యాసుడు తన పూర్వీకుల పరంపరలో వచ్చినటువంటి వంశాచారాన్ని చక్కగా నిర్వర్తించుకున్నాడు. సనాతన ధర్మాన్ని పాటించాడు, అందరికీ జ్ఞానాన్ని ఇచ్చాడు. ఎన్నో మంచి కార్యక్రమాలు ఆయన చేయగలిగినవి చేశారు. ఇవంతా సన్మార్గానికి సంబంధించినవే, అందులో ఏమాత్రం సందేహం లేదు. వీరు ఎవరిని వివాహం చేసుకున్నా వీరు వీళ్ళ పద్ధతిని చక్కగా అనుస అనుసరించుకున్నారు.
కాబట్టి వాళ్ళ యొక్క తత్వాన్ని, అంటే వాళ్ళు పొందిన బ్రహ్మజ్ఞానాన్ని ఎక్కడ కోల్పోలేదు, కొనసాగించడమే జరిగింది. ఇది ఈ యొక్క ప్రశ్నకు సమాధానం. ఇదందరూ గుర్తుపెట్టుకోగలరని నేను ఆశిస్తాను. హరి ఓం.